Hello, welcome to Nikshala.com. ఇప్పుడు ఈ Nikshala.com website update అయ్యింది. బోల్డ్ ఫీచర్స్ కూడా వచ్చాయి. మీరందరూ ఒక్కసారి వెళ్ళి మొత్తం అన్నీ చూస్తే మీకంటూ మీరు జర్మనీకి స్టార్టింగ్ నుంచి అంటే లైక్ యూనివర్సిటీ షార్ట్ లిస్టింగ్ దగ్గర నుంచి లాస్ట్ స్టెప్ దాకా, లైక్ లాస్ట్ స్టెప్ అంటే ఓన్లీ వీసా డాక్యుమెంట్సే కాదు, మీరు అక్కడ దిగి అకామిడేషన్ ఇవి మొత్తం అంతా గైడెన్స్ అంతా ప్రతి ప్రోడక్ట్ ఇందులో మీకు హెల్ప్ అయ్యే ప్రోడక్ట్ ఉంది. సో మీరైతే ఒకసారి వెళ్ళి ఖచ్చితంగా చూడండి. సో ఈ రోజు మనం నేర్చుకోబోయే టాపిక్ ఏంటంటే జర్మన్ గ్రేడ్ క్యాల్కులేషన్. అంటే ఇప్పుడు జనరల్ బేసిక్గా మనకి ఏంటంటే ఇప్పుడు మన ఇండియాలో కానీ ఏం చేస్తారు అయితే గ్రేడ్ పాయింట్స్ చేస్తారు, అవుట్ ఆఫ్ 10 తీస్తారు లేదా అవుట్ ఆఫ్ మార్క్స్ తీస్తారు. అంటే లైక్ ఇప్పుడు మనకి స్కూల్లో చూడండి యాన్యువల్ ఎగ్జామ్ 600 అనుకోండి, 6 సబ్జెక్ట్స్ 100 100 అనుకోండి, మనకి ఎంత వస్తుందో అది. అలాగా సేమ్ ఇక్కడ కూడా ప్రతి సబ్జెక్ట్ ఎంత అంటే వేరీ అవుతుంది, మ్యాక్సిమం మార్క్స్ వేరీ అవుతుంది, పాసింగ్ మార్క్ వేరీ అవుతుంది. ఓకే, అలాగా ప్రతి ఒక్కదానికి వేరీ అవుతుంది. ఇప్పుడు అలాగే ఇప్పుడు మనకి ఇక్కడ ఎలా వేరీ అవుతుందో అక్కడ జర్మనీలో కూడా వాళ్ళు గ్రేడింగ్ పాయింట్స్ చూడాలంటే, మనకు వచ్చిన గ్రేడ్స్ చూడాలంటే వాళ్ళు దాన్ని జర్మన్ జీపీఏలోకి మార్చాలి. అసలు ఈ జర్మన్ జీపీఏలోకి మార్చడం అంటే ఎలాగా ఏంటి అంటే ఇది బవేరియన్ ఫార్మ్ యూజ్ చేసి చేస్తారు. ఓకే, సో బేసిక్గా ఇప్పుడు వచ్చేసి బవేరియన్ ఫార్మ్ యూజ్ చేసి చేస్తారు. అసలు ఏంటి ఫార్ములా మాకు ఇవన్నీ ఎందుకు మాకు సింపుల్గా చెప్పొచ్చు కదా అంటారా? సింపుల్గా తగ్గుడతారు. చూడండి, ఇప్పుడు మీరు Nikshala.comకి Nikshala.com open చేస్తే మీకు ఇలా స్క్రీన్ వస్తుంది, మీకు హోమ్ పేజ్ వస్తుంది. అలా కిందకి ఇలా వెళ్ళిపోతూ ఉంటే, కిందకి వెళ్తూ ఉంటే మీకు కనిపిస్తుంది జర్మన్ గ్రేడ్ క్యాలిక్యులేటర్ అని. లైక్ ఇంక ఫార్ములాస్ అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు. ఇక్కడ చూడండి, ఇంకా కిందకి వెళ్తే మీకు ఇక్కడ కనిపిస్తుంది జర్మన్ క్యాలిక్యులేటర్. జర్మన్ క్యాలిక్యులేటర్ మీద క్లిక్ చేశాక మీకు ఇక్కడ వస్తుంది grade conversion formula together with degree programs ఇది tool to help convert grades and countries other than Germany. Okay okay, అక్కడ మీరు చూడొచ్చు. అసలు మనకి ఏంటి ఎలా వస్తాయి ఏంటి అనేది చూద్దాం. ఇప్పుడు మనకి 1 నుంచి, ఇప్పుడు మనకి ఫస్ట్ ర్యాంక్ ఇక్కడ అంతే 1 నుంచి 1.5 వస్తే వెరీ గుడ్, 1.56 నుంచి 2.5 వస్తే గుడ్, పర్లేదు. 2.6 నుంచి 3.5 వస్తే సాటిస్ఫాక్టరీ. బట్ నాకు 2.5, 2.6, 2. మాక్సిమం 2.8 అనుకుంటా నేను చూసింది. 2.8 దాకా వస్తే మీకు పబ్లిక్ యూనివర్సిటీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఓకే, అంటే లైక్ ఇప్పుడు అది కూడా నేను గ్యారంటీ ఇవ్వలేను, మీకు యూనివర్సిటీస్ తక్కువ ఉండొచ్చు. బట్ వేరే 2.5 వస్తే మీకైతే ఎక్కువ యూనివర్సిటీస్ ఉంటాయి. ఈ ఫస్ట్ కనిపిస్తుంది చూడండి, 1 to 1.5, 1.6 to 2.5, ఈ రెండు వాటి మధ్యలో ఉండడానికి చూసుకోండి. ఒకవేళ వచ్చేసి ఉంటే మనము వేరే విధంగా ఎలా ట్రై చేయొచ్చు ఏంటి అనేది చూద్దాం. లేదు మీరు ఇప్పుడు ఇంకా బ్యాచిలర్స్ చదువుతున్నారు, నేను మాస్టర్స్ వెళ్ళాలి జర్మనీకి అని అనుకుంటున్నారు. సో మీరైతే మీ జర్మన్ గ్రేడ్స్ని 1 పాయింట్ నుంచి 2.5 దాకా మెయింటైన్ చేస్తే బెటర్, ఈ రేంజ్లో మెయింటైన్ చేస్తే బెటర్. ఓకే, అక్కడ చూసారు కదా 2.6 నుంచి 3.5, తర్వాత 3.6 నుంచి 4 ఒకటి, 5 అండ్ 5. ఇంకా తర్వాత 3.2 పాయింట్ నాకు తెలిసి 3 వచ్చిన 3 దాటిన తర్వాత ఇంకా వేస్ట్, మనం అప్లై చేసుకోవడం వేస్ట్ పబ్లిక్ యూనివర్సిటీస్కి. మీరు just we can go through private universities. So నేనేదో ఇప్పుడు మాది పెంచుకోవాలి, మీకు 3.6 వచ్చినా 4 వచ్చినా 5 వచ్చినా మీకు పబ్లిక్ యూనివర్సిటీ తెప్పిస్తాం అలాగేం కాదు. ఫ్యాక్ట్ అంటే లైక్ ఉన్నదన్నట్టు చెప్పేస్తాం. మాకు ఏదైనా అవనివ్వండి, లైక్ మేము ఉన్నది ఉన్నట్టు చెప్తాము. లైక్ మీకు వస్తుంది అంటే వస్తుంది, లేదు అంటే రాదు. ట్రై చేస్తుంది అంటే ట్రై చేస్తాం. ఓకే, మ్యాక్సిమం ట్రై చేస్తాం. మేము ఇక్కడ 100% ఎఫర్ట్ కాదు, 101% ఎఫర్ట్ పెట్టి మేము ఇక్కడ వర్క్ చేస్తున్నాము. సో మేము మిమ్మల్ని అయితే మిస్లీడ్ చేయడం కానీ మిస్గైడ్ చేయడానికి అయితే ఏమీ ఉండదు ఇందులో. సో ఇక్కడ చూడండి మీరు 1.1 వచ్చి 1 to 2.5 అయితే మనకి డెఫినెట్గా పబ్లిక్ యూనివర్సిటీస్ వస్తాయి. సో ఇప్పుడు అసలు చూద్దాం ఏంటి ఎలాగనేది. సరదాగా ఇప్పుడు మాకు మా యూనివర్సిటీలో జీపీఏ. సో సరదాగా నేను మ్యాక్సిమం మార్క్స్ అంటే అయితే 100 ఉంటుంది లేదా 10 ఉంటుంది. ఓకే, పర్సంటేజెస్లో అయితే 100 ఉంటుంది, లేదంటే ఇక్కడ 10 ఉంటుంది. సో మినిమం గ్రేడ్ వచ్చేసి పాస్ మార్క్స్. లైక్ మేబీ ఇప్పుడు చూడండి 100కి 40 పాస్ మార్కింగ్ ఎలాగో 10కి 4, కొన్ని చోట్ల 5 ఉంటుంది, కొన్ని చోట్ల 3 ఉంటుంది అలాగా. సో నాకు వచ్చిన కరెంట్ గ్రేడ్ ఎంటర్ చేస్తే 9.9 ఎంటర్ చేసేస్తే సో 1 GPA వచ్చింది. సో భయపడద్దు, ఇది మన ఒరిజినల్ కాదు. ఓకే, సో ఇప్పుడు సరే let's say percentage చూసాను అనుకో, 100%కి నాకు మినిమం పాసింగ్ పర్సంటేజ్ 45, నాకు వచ్చిందంత 65, 66 చేసుకుందాం. ఓకే, మీరు చూడండి అక్కడ 2.9.
సో let's ఇప్పుడు మేము ఇది ప్రీ డిటర్మైన్డ్ వాల్యూస్ ఇవ్వట్లేదు. Maximum 600, minimum passing mark వచ్చేసి 200, సారీ 5000 200. అండ్ then passing నాకు వచ్చిన మార్క్స్ వచ్చేసి 440. సో ఇప్పుడు చూద్దాం అసలు ఎంత వస్తుంది ఏంటి. 2.2. ఇలాగా మీరు మీ యూనివర్సిటీలో maximum mark, minimum mark enter చేసి మీకు వచ్చిన జీపీఏని, మీకు వచ్చిన అంటే మీరు మీ యూనివర్సిటీలో వచ్చిన జీపీఏని ఇక్కడ ఎంటర్ చేసి కన్వర్ట్ నొక్కితే మీకు అది జర్మన్ గ్రేడ్ పాయింట్స్లో కన్వర్ట్ అవుతుంది. సో బేసిక్గా ఇది జర్మన్ గ్రేడ్ పాయింట్స్ అంటే, so based on the German grade points me admission కూడా డిసైడ్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు ఒక let's say TU బెర్లిన్కి 2.4 కావాలి ఒక పర్టికులర్ కోర్స్కి, నాకు 2.5 వచ్చింది, ఒక పాయింటే కదా అప్లై చేసేద్దాము అనుకుంటే మాత్రం రాదు, అసలు రాదు. జర్మనీ వాళ్ళు అడ్మిషన్ దాంట్లో చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. లైక్ ఎటువంటి రికమెండేషన్స్ కూడా పనికిరావు. Purely based on your talent, me skills showcase చేసుకోవడం ఈజీ. ఇదే మెయిన్ రికమెండేషన్స్ కానీ ఎటువంటివి ఏమీ ఉండవు. సో తర్వాత వచ్చేసి మీరైతే పబ్లిక్ యూనివర్సిటీస్లో ల్యాండ్ అవ్వాలి అనుకుంటే 2.5 would be good score. 2.5 వరకు ఓకే. మ్యాక్సిమం ఇంకొంచెం చెప్పాలంటే 2.6 అంతే. అంతకు మించి తగ్గితే maybe you can try for private university. అంటే నిజం చెప్పేస్తున్నాను, 2.6కి మించి తగ్గితే మీరు ప్రైవేట్ యూనివర్సిటీ రెడీ చేసుకోవచ్చు. ఆ ప్రైవేట్ యూనివర్సిటీ ఇంకా ఆ మాత్రం దానికి అక్కడికి వెళ్ళడం ఎందుకు అంటారా? సో ప్రైవేట్ యూనివర్సిటీస్లో కొన్ని ఉంటాయి మీకు స్కాలర్షిప్స్ ఇవన్నీ ప్రొవైడ్ చేస్తాయి, లేదా ఎర్లీ బర్డ్ ఆఫర్ కింద 50% తగ్గిస్తుంది. ఇలా బోల్డ్ వేరియస్ ఆప్షన్స్ ఉంటాయి. సో మీరు ఒక్కసారి అయితే చూసి దాన్ని మీరు అప్లై చేసే టైంకి అయితే మీరు ఒక్కసారి జర్మన్ మెయిన్ గ్రేడ్ పాయింట్స్ జీపీలో కన్వర్ట్ చేసుకోండి జర్మన్ గ్రేడ్ పాయింట్స్లోకి. So that's all for today's video. మీకు కావాలంటే ఈ లింక్ని డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ వస్తే nd@nikshala.comకి మెయిల్ చేయండి. మా టీం ఒక 2 to 3 working డేస్లో మీకు రెస్పాండ్ అవుతుంది. So that's all for today's video. Thank you.